మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని మహాకృప మరి యొక్క పర్యాయము ఆయన సన్నిధానమందు ఇలా రావడానికి మన ప్రభు మనకెంతో కృప చూపిస్తున్నారు. రండి, ఈ పూట మరొక దైవ సందేశాన్ని మనము విందాం. ఈరోజు మందిరం గురించిన ప్రాముఖ్యత, ఎందుకంటే రేపు ఆదివారం, ఈరోజు శుద్ధీకరణ కూడిక అనగా శనివారం. మనమందరము కూడా ఆదివారం మనకి ఎల్లప్పుడూ సిద్ధపడు వారమై ఉన్నాం. దేవుడు మనతో మాట్లాడాలని వాక్యము ద్వారా, మన దర్శించాలని ఆయన హస్తము ద్వారా, వాటి నిమిత్తం ఒక ముందు రోజుగా మనం పరిశుద్ధపరుచుకుని ప్రభు ఎదుట నిర్దోషముగా నిష్కలంకంగా కనబడాలనుకుంటాం. ఈ క్రిస్మస్ పర్వదినాల్లో యేసుక్రీస్తు ప్రభు వారు కూడా యెరూషలేము మందిరములో ఒక 3 పనులు చేశారు. దాన్నే యెరూషలేములో జరిగిన క్రిస్మస్. ఆ యెరూషలేములో జరిగిన క్రిస్మస్లో జరిగిన 3 పనులు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము మనము 21వ వచనం కాడి నుంచి ప్రారంభించుకుంటే 24వ వచనం వరకు మొదటి సంఘటన నేను చదువుతున్నాను. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభువునకు ప్రతిష్ఠ చేయవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు రాయబడినట్లు ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠించుటకు ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్లు గువ్వల జతనైనను 2 పావురపు పిల్లల బలిగా అర్పించుటకు వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి. మొట్టమొదటిగా యెరూషలేములో జరిగిన మొదటి పని ఏమిటి అని అంటే ధర్మశాస్త్రం. యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికే కాదండి. ధర్మశాస్త్రం కొట్టివేయబడాలంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలి. మందిరానికి ఆయన ఇచ్చిన మొదటి ప్రాముఖ్యత వాక్యం, ఈ ఆజ్ఞలు, ఈ కట్టడలు మనందరికీ తెలుసు. లేవీకాండం 12వ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు మనం చదువుకుంటే మోషేకి దేవుడు చెప్పాడు, ఎవరైనా సరే గర్భవతి బిడ్డను కన్నప్పుడు మగబిడ్డ అయితే 7 రోజుల తర్వాత అంటే 8వ రోజు దేవుని మందిరానికి తీసుకురావాలి. అదే ఆడపిల్ల అయితే 2 వారాలు అంటే 14 రోజుల తర్వాత కరెక్ట్గా 15వ రోజుకి దేవుని మందిరానికి తీసుకొని రావాలి.
ఇలాగా ధర్మశాస్త్రములోని ఆ తీసుకుని వచ్చినప్పుడు వారి పిల్లలు గనక ఆ రక్తాన్ని బట్టి వాటిని బట్టి రెండు గువ్వ పిల్లలైనా లేదా పావుర పిల్లలైనా దేవుని మందిరానికి రెండు తీసుకురావాలని ఒక క్రమం అనేది వారికి ఉంది. కనుక దేవుడు ఆయన 8వ దినమున ఒక క్రమాన్ని, ఒక క్రిస్మస్ని, అదేంటంటే ధర్మ సంబంధమైన దేవుని ఆజ్ఞలను నెరవేర్చుట. ఈరోజు క్రిస్మస్ మనం అందరం చేస్తున్నాం. మన క్రిస్మస్లో ఆచారమే తప్ప ఆజ్ఞలు లేవు. మన ఇష్టం వచ్చినట్లు కలిపి చెరిపిడి బోధ ఎక్కువైంది. ఏమంటే ఎక్కడైనా ఒక మందిరంలో మూడే మూడు పనులు జరుగుతాయి. ఒకటి పాటలు, రెండోది వాక్యం, మూడోది ప్రార్థన. ఇదే దేవుని మందిరం. ఆ పౌలు సీలలు కూడా వారిని చెరసాలలో వేసినప్పుడు ఆ చెరసాలను కూడా ఈ మూడు విషయాలతోనే మందిరంగా మార్చేశారు. అంటే ఆరాధించారు, ప్రార్థించారు, దేవుని వాక్యాన్ని ప్రకటించారు. కానీ ఈరోజు మందిరాల్లో క్రిస్మస్ పేరు చెప్పుకొని నాట్యాలకి ప్రోగ్రామ్స్ అంటూ ఏమంటే ఎక్కడా లేని అన్య సాంప్రదాయాన్ని మందిరంలో తీసుకొచ్చి దేవుని ఆజ్ఞలను కట్టడలను అల్లరితో కూడిన ఆటపాటలు జరిగించొద్దని, ఏమండి విరుద్ధమైన కార్యక్రమాలు చేయొద్దని వాక్యం చెప్తుంటే క్రిస్మస్ పేరు చెప్పుకొని నాట్యాలు చేయవచ్చా, స్కిట్లు చేయవచ్చా, అది చేయొచ్చా, ఇది చేయొచ్చా, రాజకీయ నాయకులు పిలవచ్చా అంటూ ఏదో ఒక వంక, ఏదో ఒక వంక. ఎందుకంటే ఈ క్రిస్మస్ టైంలోనే కొత్త బట్టలు, ఇల్లు అలంకరణ, ఇంటి యొక్క డెకరేషన్. అందుకని అంటారుగా క్రిస్మస్ అనగానే ఇంటికి పండగ, ఒంటికి పండగ, పంటికి పండగే తప్ప ఆత్మ సంబంధమైనది దేవుని ఆజ్ఞలను నిలబెట్టేది ఎక్కడ మనం చూడలేం. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన 8వ రోజు ఆయన మందిరానికి వచ్చారు. ఆ మందిరంలో ఒక క్రిస్మస్ జరిగింది. ఏంటా క్రిస్మస్ అంటే ధర్మశాస్త్రం నెరవేర్చబడింది. ధర్మశాస్త్రంలో ఏమండి నామకరణం, యేసుక్రీస్తు ప్రభు వారికి యేసు అని పేరు పెట్టడం, అలాగే రెండు గువ్వలు ఏమంటే దహన బలిగా అర్పించబడడం, కృతజ్ఞతాబలిగా దాన్ని ఏమంటే అర్పించబడింది. మూడవది ఆ ధర్మశాస్త్రము మోషే ఏదైతే ఆ కట్టడలు, ఆ నియమము ఏదైతే బయలుపరిచాడో అది నెరవేరింది. ఇదే క్రిస్మస్. ఇలాంటి కార్యక్రమాలు మన మందిరంలో చేయగలుగుతున్నామా? ఇలాంటి కార్యక్రమాలు మన సంఘంలో ఎందుకు జరగట్లేదు? ఎందుకు ఈ విభేదాలు? ఎందుకు ఈ అల్లరితో కూడిన ఈ ఆటపాటలు? ఈరోజే మనం బైబిల్ ఏదైతే మనకి జరిగించమని చెప్తుందో, ఏదైతే క్రిస్మస్గా బాలయేసుడు నాడు జరిగించాడో, వారి తల్లిదండ్రులు ఆ కట్టడకు లోబడ్డారో, మనం ఎందుకు ఆ ఆజ్ఞలకు, ఈ ధర్మశాస్త్రమైన దేవుని వాక్యానికి మనం ఎందుకు లోబట్టలేదో ఒకసారి మనం పరిశీలించుకోవాలి. క్రిస్మస్ అంటే దేవుడి పేరు చెప్పుకొని ఏమండి ఆజ్ఞలు తప్పడం కాదు. ఇంకా భక్తితో దేవుడి ఆజ్ఞలు ఏదైతే ప్రకటించబడ్డాయో వాటిని నెరవేర్చడమే. కాబట్టి గమనించండి. ఇక రెండవది, మందిరంలో జరిగిన, అనగా యెరూషలేము మందిరంలో జరిగిన ఆ ఒక్క దినాన జరిగిన మూడు సంఘటనలో రెండవది మనం చూసిన వారమైతే 25వ వచనం కానించి 35వ వచనం వరకు, యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుచున్నవాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణమును పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలో తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించుచు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నీవు బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచు నీ రక్షణ నేను కళ్ళారా చూచితిని. యోసేపును ఆయన తల్లియు ఆయన గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి. సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలను బయలుపడినట్లు ఇశ్రాయేలు అనేకులు పడుటకు తిరిగి లేచుటకు వివాదాస్పదము గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు మీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. రెండోది మనం చూసిన వారమైతే సుమెయోను ప్రభువుని కలుసుకొనుట. ఈ సుమెయోను అనే ఆయన ఇశ్రాయేల్ ఆదరణ కొరకు కనిపెట్టేవాడని, ఈ సుమెయోనులో ఉన్న గుణాలు ఏమంటే ఒక దేవాలయంలోకి వచ్చే వ్యక్తి జీవితంలో ఉండాలని మనం గమనించాలి. ఇతనిలో పరిశుద్ధాత్మ శక్తి ఉంది. ఇతడు దేవుని కోసం కనిపెట్టేవాడు. నేను మరణించాలంటే ప్రభువుని స్వీకరించాలి, అందుకోవాలి. ఈయన మరణం పొందేంత వరకు కూడా కొన్ని విషయాలు ప్రభువు నుంచి పొందుకోవాలని చూస్తున్నాడు. అది ఇశ్రాయేల్ పక్షమే అయినప్పటికీ నేను అంటాను తన కుటుంబ పక్షమే. మన కుటుంబాల్లో సమాధానం ఉండాలి, మన కుటుంబాల్లో వెలుగు ఉండాలి, మన కుటుంబంలో దేవునికి మహిమ ఉండాలి, మన కుటుంబాల్లో రక్షణ ఉండాలి. ఇది మన ద్వారా మన కుటుంబానికి మనం ఇవ్వగలగాలి. నాలుగు విషయాలు. సుమెయోను కలిసిన దేవుడు సుమెయోను జీవితంలో ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? ఇశ్రాయేలు జీవితంలో అనగా అన్యులకు వెలుగు, ప్రజలకు మహిమ, సకల ప్రజలకు రక్షణ, తనకు మట్టిగా సమాధానం.
ఇవన్నీ కూడా ప్రభు ద్వారా తాను పొందుకోబోతున్నాడని, తన జనులు పొందుకోబోతున్నారని, అన్యజనులు పొందుకోబోతున్నారని, అనేక జనులు పొందుకోబోతున్నారని. చూడండి, ఒక వ్యక్తి దీవించబడితే తనే కాదు, తాను, తన ఇంటివారు, తన ఇరుగు పొరుగు వారు, తమ వీధి, తమ గ్రామం, తమ జిల్లా, తమ రాష్ట్రం అంతా దీవించబడుతుంది. నిజమే, ఒక్కడి దీవెనే సకల జనులకు ఎలాగైతే రక్షణ వచ్చిందో అబ్రహాము జీవితంలో, ఒక వ్యక్తి యొక్క ఆశీర్వాదము ఇన్ని వేవేల మందికి తండ్రి అవడానికి, విశ్వాసులకు తండ్రిలో నుండి విశ్వాసుల కర్త వచ్చినట్లు మన జీవితంలో కూడా మనమందరం కూడా మన కుటుంబానికి మనం ఒక మాదిరిగా ఉంటే మనలో నుంచి మన కుటుంబం చాలా ఆత్మీయ విషయాలు నేర్చుకుంటుంది. ఈ శుద్ధీకరణ కూడికలో యెరూషలేములో జరిగిన రెండో సంఘటన, సుమెయోనులో పరిశుద్ధాత్మ దేవుడు అతడు కనిపెట్టే పద్ధతుల ద్వారా యేసుక్రీస్తు ప్రభు ద్వారా తను ఏదైతే నేర్చుకున్నాడో, ఏదైతే చూడాలనుకున్నాడో అది చూచి దీవించినట్లుగా మనం చూస్తున్నాం. సుమెయోను అనే వ్యక్తి వలె మనం కూడా పరిశుద్ధత, ఆదరణ కొరకు కనిపెట్టే వారముగా మనం ఉండాలి. ఇక చిట్ట చివరి సంఘటన, మూడో సంఘటన మనం చూసిన వారమైతే 36వ వచనం కానించి 38వ వచనం వరకు చదువుకుంటే, మరియు ఆషేరు గోత్రికురాలును పెనియేలు కుమార్తె ఉన్న అన్న అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలం గడిచినదై 84 సంవత్సరముల విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలు రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోని లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. అంతటి వారు ప్రభు ధర్మశాస్త్రము చొప్పున సమస్తం తీర్చుట పిమ్మట గలిలయలోని నజరేతును ఊరికి తిరిగి వెళ్ళిరి అంటున్నారు. అన్నాను కలుసుకునుట ఒక దైవభక్తి కనబడుతుంది. ఈమె కూడా విమోచన కొరకు కనబడుతుందని, ఈమె తన భర్తతో 7 సంవత్సరాలు కాపురం చేసింది, కానీ అంతకంటే శ్రేష్టత దేవునితో 84 సంవత్సరాలు మందిరంలో ఉంది. ఆమె తమ వృద్ధాప్యకాలం అంతా సేవ చేస్తుందని, ఆమె దేవుని మందిరాన్ని విడవలేదని, ఎక్కువ ఉపవాస ప్రార్థనలో ఉంటుందని, దేవునికి సేవ చేస్తుందని, పరిశుద్ధాత్మ ఆమె పొందుకుందని, ఆమె ఆషేరు గోత్రకురాలని బైబిల్ చెప్తుంది. మనం దేవుని సన్నిధిలో ఎంత భక్తి చేయాలో, ఎంతసేపు చేయాలో, ఎన్ని గంటలు చేయాలో, దేవునితోనూ కంటే మనుషులతోనూ, మనుషులతో కంటే దేవునితోనూ ఎంతెంత సమయం కేటాయించాలో, ఒక దైవభక్తిలో ఉన్న రహస్యం ఏంటో, ఒక దైవభక్తి అనిపించుకుంటున్నప్పుడు మనం చేయవలసిన కార్యక్రమాలు ఏంటో అన్నా అను ఒక ప్రవక్తిని ద్వారా మనం నేర్చుకోవచ్చు.
అంటే మేమందరం విధవరాలు అవ్వాలా పాస్టర్ గారు అని అంటారేమో. కాదండి. నా ఉద్దేశం, ఒక వ్యక్తి దేవునితో గడపాలనుకున్నప్పుడు మనకు ఆదికాండం 5వ అధ్యాయం 25వ వచనంలో హానోకు అనే వ్యక్తి కనబడతాడు. దేవుడితో నడిచాడు. అతడు 365 సంవత్సరాలు దేవునితో నడిచినప్పుడు దేవుడు అతనితో ఇక నడవాలనుకొని తన దగ్గరకు తీసుకుని వెళ్ళిపోయాడు. మన జీవితంలో మనం దేవునికి ఎంత సమయం ఇస్తున్నాం, దైవభక్తి ఎంత చేస్తున్నాం, ఎంతసేపు ఉపవాసం, ఎంతసేపు సేవ, మనం సరి చేసుకోవాలి. క్రిస్మస్ అంటే ఆ 25వ తారీఖు వరకు క్రిస్మస్, ఈ 25 రోజులు లేదా 30 రోజులు చేసి ఒక నెల క్రిస్మస్ అయిపోయింది అని చేతులు దులుపుకునేవారు చాలామంది, చాలామంది, చాలామంది. దినాలను కేటాయించుకొని రోజులు లెక్క పెట్టుకొని, ఏమండి ఏ రోజు ఏం తినాలా అని క్రిస్మస్ పేరు చెప్పుకొని వంటలు వండుకునేవాళ్ళు, క్రిస్మస్ పేరు చెప్పుకొని బట్టలు కొనుక్కునేవాళ్ళు, క్రిస్మస్ పేరు పెట్టుకొని భక్తి చేసేవాళ్ళు ఈరోజు చాలా ఎక్కువైపోయారు. అన్న మనకు ఒక పాఠం నేర్పుతుంది. దేవాలయంలో నేను ఎంత సేవ చేసేదాన్నో, దేవాలయం అంటే నాకు ఎంత పిచ్చో, నా భర్తను పోయినా నేను ఎలా దేవాలయాన్ని విడవలేదో, ఒక వృద్ధురాలై ఉండి దేవుని యొక్క విమోచన కొరకు ఎంత కనిపెడుతుందో, ఈరోజు మన జీవితం ఏంటో మనం ఒకసారి టాలీ చేసుకోవాలి. ఇద్దరు వృద్ధులు మన ముందు ఉన్నారు, సుమెయోను అనే ఆయన, అన్న అనే ప్రవక్తని. అలాగే ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రం మన ముందుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన 8వ దినమున, ఈరోజు చాలా వాస్తవంగా చెప్పాలంటే 8వ దినము జనవరి 1గా మనం ఎంచుతాం. ఎందుకంటే యేసుక్రీస్తు పుట్టింది డిసెంబర్ 25 అయితే నాటి నుండి 8వ దినం జనవరి 1వ తారీఖు. రేపేదో ఆదివారం జరుగుతుంది కదా, ఆరాధన కొరకు ఉపయోగపడుతుందని మాట కాదు. కానీ ఈరోజు క్రైస్తవులు జనవరి 1 ఎందుకు చేస్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభు వారు దేవాలయంలో అడుగు పెట్టారండి, మనం కూడా మన దేవాలయంలో అడుగు పెట్టాలని ఈ మాటలు చెప్తాం. కానీ మనం ధర్మశాస్త్రం చేయాలి, ధర్మశాస్త్రం చెప్పిన ఆజ్ఞలు కట్టడలకు మనం లోబడాలని చెప్పం. దేవుని కొరకు మనం కనిపెట్టాలి, దానికోసం పరిశుద్ధత జీవితం కావాలి, రక్షణ కావాలి, విమోచన కావాలి, సమాధానం కావాలి, మనం అలా ఉండాలి అని మనం చెప్పం. అన్నా ప్రవక్త వల్లే మనం భక్తి చేయాలి, ఉపవాసం చేయాలి, ప్రభు కొరకు కనిపెట్టాలని మనం చెప్పం. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు జనవరి 1వ తారీఖున దేవుని మందిరంలో అడుగుపెట్టారు, మనం మొదటి అడుగు మందిరంలో నుంచి వెళ్ళాలి అన్నట్లుగా ఈరోజు ప్రియులారా ఒక ఫార్మాలిటీగాను, ఒక ఆచారంగాను, ఒక భక్తిగాను చేశారు కనుక క్రైస్తవ జీవితంలో ఎంతవరకు మనం చేసే ఆచార భక్తి, ఆచార క్రిస్మస్, ఆచార సంబంధమైన ఆరాధన చాలండి. ఇక నేను ఆత్మ సంబంధమైన కార్యక్రమంలో పాలు పొందుతాం. యేసుక్రీస్తు ప్రభు వారి జన్మదినాన్ని తలంచుకునైనా మందిరంలో జరిగిన ఆ క్రిస్మస్ వేడుక మన జీవితంలో కూడా జరగాలని కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జననము, మరణము, పునరుద్ధానమే మనకి దానికి మాదిరి గనక అలా నడిచి వెళ్ళే భాగ్యం దేవాతి దేవుడు మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. అపారమైన నీ కృపకు వందనాలు. యెరూషలేము మందిరంలో ఆ ఒక్క దినము జరిగిన మూడు రకమైన పనులను, క్రిస్మస్ను మేము కూడా ప్రభు ధ్యానించే భాగ్యాన్ని మాకు ఇచ్చారు. విన్న వాక్యం ప్రకారం జీవించే భాగ్యం మాకు ఇమ్మని యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకుంటున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. రేపు జరగబోయే ఆదివారపు ఆరాధనలో మనమందరం కూడా ఇలాంటి భక్తి జీవితాన్ని గడిచి ముందుకు సాగిపోయే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరనాత. Happy Christmas, Merry Christmas. God bless India. God bless you all.